బీజేపీ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికను టార్గెట్ గా చేసుకుని ప్రచారంలో దూకుడు పెంచింది బీజేపీ. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారాన్ని ఈటల, కిషన్ రెడ్డి భుజాన వేసుకున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారాన్ని కిషన్ రెడ్డి, ఈటల రాజేందర్ భుజాన వేసుకుని ప్రచారం నిర్వహిస్తున్నారు. వరంగల్, నల్గొండ, ఖమ్మం జిల్లాల్లో విస్తృతంగా పర్యటిస్తున్నారు. బీజేపీ నేతలు పట్టభద్రులతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఖమ్మం జిల్లాలకు వెళ్లనున్నారు. అక్కడ జరిగే గ్రాడ్యుయేట్స్ ఆత్మీయ సమావేశంలో పాల్గొంటారు. ఉమ్మడి నల్గొండ జిల్లా దేవరకొండ, సాగర్, మిర్యాలగూడ, సూర్యాపేటలో ఈటల రాజేందర్ ఈరోజు ప్రచారం నిర్వహించనున్నారు. కాగా ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు మరో నాలుగు రోజులు మాత్రమే సమయం ఉంది. మరోవైపు ధాన్యం కొనుగోలు విషయంలో రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని బీజేపీ నిర్ణయించింది. రాష్ట్ర బీజేపీ నాయకులు ఐకేపీ సెంటర్లకు వెళ్లనున్నారు. ఈ రోజు ఉదయం పది గంటలకు బీబీనగర్ మండలం రాఘవాపురం, రుద్రవెల్లిలో కిషన్ రెడ్డి పర్యటించి ధాన్యం కొనుగోలు కేంద్రాలను పరిశీలించనున్నారు. కళ్లాల్లో ఉన్న ప్రతి ధాన్యం గింజను ప్రభుత్వమే కొనుగోలు చేయాలని, సన్నాలతో పాటు దొడ్డు రకానికి ఐదు వందల బోనస్ ఇవ్వాలని బీజేపీ డిమాండ్ చేస్తుందన్నారు. ధాన్యం కొనుగోలు విషయంలో ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డికి బీజేపీ ఎమ్మెల్యేలు వినతి పత్రాలను అందజేశారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.